ఈ వైసీపీ ప్రచారాలు, దుష్ప్రచారాలు భాగంగా కారుమూరి వెంకటరెడ్డి గారు ప్రభుత్వం చేసిన హత్య అని అన్నట్లు ఆయన మీద ఆయన అరెస్ట్ కూడా జరిగింది. ఆయన మీద ప్రభుత్వ చర్యలు కూడా మొదలైనాయి. కారుమూరి ఈ ఉదంతం మీద మీ స్పందన ఏంటి?
కారుమూరి వెంకటరెడ్డి ఇవాళ చూశాను అరెస్ట్ చేశారని, మన తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేశారని విన్నాను, చూసాం. ఎవరైతే కూడా అబద్ధపు మాటలు సోషల్ మీడియాలో లేనిపోని విధంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతిదీ ఫేక్ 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 వీడియోలు, ఫేక్ ఫోటోలు, ఫేక్ మాటలు మాట్లాడటంలో వాళ్ళకు వాళ్ళకు మించిన వాళ్ళు లేరు. మీరు ప్రభుత్వం వచ్చి అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా ఇదిగా ఉంది, వాళ్ళు ఏం చేయరు, పేరుకే లోకేష్ బాబు గారు ఏదో రెడ్ బుక్ అన్నారు, వీళ్ళు రెడ్ బుక్ లేదు, బ్లూ బుక్ లేదు, ఏ బుక్ లేదు, ఎవరు కూడా మనకేం చేయలేరు అనే విధానంతో వాళ్ళు ఈరోజు వాళ్ళ సాగిన ఆటలు సాగిస్తున్నారు. ప్రతిదీ మేమేం చేసినా చెల్లుతుందనే ఒక బూటకంతో వాళ్ళు భయపడట్లేదు. భయపడలేదంటే చంద్రబాబు నాయుడు గారు కష్టపడిన వాళ్ళకి ఎలాగైతే ఇది ఉన్నారో ఆ రోజు ప్రభుత్వంలో కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. ఎవరైనా కష్టపడిన పార్టీ అధికారం వేరు, ప్రతిపక్షం వేరు. ప్రతిపక్షంలో ఉన్న కార్యకర్తలు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. నిజమైనటువంటి తప్పు చేసిన వాళ్ళు నిజంగా శిక్ష ఎవరికైతే పడాలో అలాంటి వాళ్ళకి కంపల్సరీ శిక్ష పడింది. ప్రభుత్వం అధికారం ఎప్పుడు ఉంటుంది, మనం అధికారం దుర్వినియోగంగా వాడుకోము. ఎవరైతే శిక్ష పడాలో, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష వేయాలి అనే విధానంతో ప్రభుత్వం చూస్తుంటే వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే దానికి Y S R Congress party Paytm batch ప్రతి ఒక్కరు కూడా మనకేం ఉండదు, ఏం చేయరు అనే దాంట్లో అలుసుగా తీసుకున్నారు. మీరు ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళకి కొంత లేట్ అవ్వచ్చు, కానీ ప్రతి వాళ్ళకి శిక్ష పడుతుంది. తప్పుడు ప్రచారం చేసే వాళ్ళకి ఏరు ఏరు ఎక్కడున్నారో వాళ్ళందరూ తీసుకొచ్చి గ్యారంటీగా జైలుకు సిద్ధంగా ఉన్నారు.
అంబటి రాంబాబు గారు ఈ శిక్షల్ని కానీ ఈ ప్రభుత్వం మమ్మల్ని ఏం చేయలేదు ఈ కేసులతో, ఈ చట్టాలతో అన్నట్లు అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలు కొనసాగుతున్నాయి. అలాగే
మీరు ఎందుకు భయపడుతున్నారు అసలు చట్టాల గురించి కానీ? మీరు ఇది బాగుంది, అది బాగుంది, మాకేం చేయరు, మాకేం చేయలేరు, మీరేం చేయలేరు అని అంటుంటేనే అర్థమైపోతుంది మీరు ఏం చేయలేరని, మీరు ఎంత భయపడుతున్నారని. మీరు ఏదో సామెత చెప్పినట్టు గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నాడు అనే సామెతలాగా మీకు ఎందుకు ఉలికి పడుతున్నారు అంబటి రాంబాబు గారు, ఎందుకు భయపడుతున్నారు తెలియట్లేదు. మీ భయంలోనే ఏం చేయలేరు ఏం చేయలేరు అంటే ఏదో చేస్తారనేది వాళ్ళకి భయం ఉంది. వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ బయటికి వస్తాయనేది భయంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ మీద బూటకపు మాటలు చెప్పి అబద్ధపు ప్రచారం చేశారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడింది. గ్యారంటీగా తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా ప్రభుత్వం వదులుకోదు.
పరకామణి కేసులో ఇప్పటికే అంటే ప్రధాన ఫిర్యాది ఆయన మరణించారు. ఈ కేసులు కూడా వాటికి సంబంధించినవి. ఈ ఫిర్యాదుదారు మరణించడం అనేది ఒక సాంప్రదాయం నడుస్తుంది. ఫిర్యాదుదారులు, సాక్షులు చనిపో చనిపోవడం అనేది ఇప్పటికీ కొనసాగుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఇవి కొనసాగుతున్నాయి. ప్ర ప్రభుత్వ వైఫల్యంగా చూస్తారు మీరు దీన్ని?
వైఫల్యం కాదండి ఇది.
వాళ్లకు వెన్నతో పెట్టిన విద్య. బాబాయిని చంపారు, అందరినీ చంపడం. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరంగా అనిపిస్తారో వాళ్ళని వాళ్ళ బాబాయ్ కాదు, అన్న కాదు, చెల్లి కాదు, అక్క కాదు, తల్లి కాదు, ఎవరిని వాళ్ళ సొంత అక్క చెల్లెళ్ళనే వదలకుండా వాళ్ళ మీద కేసు నెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సాక్షుల్ని మార్చడం, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కడ అప్రూవల్గా మారుతారో, ఎప్పుడు ఎక్కడికి వస్తే ఎవరు చిక్కుల్లో పడతారనే విధానంతో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గండంలాగా కనపడుతున్నారో వాళ్ళందరినీ వాళ్ళందరూ కనపడకుండా చేయాలి. వాళ్ళందరినీ ఏదో యాక్సిడెంట్ ద్వారా, ఏదో ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయారు, లేకపోతే అక్కడ చనిపోయారు, ఇక్కడ చెప్పారని వాళ్ళు బాబాయిని చంపిన వాళ్ళు ఇలాంటి సాక్షుల్ని చంపడం వాళ్ళకి ఏం కొత్త కాదు. ప్రతి గ్యారంటీగా వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉన్న వాళ్ళని ఎవరిని టీడీపీ ప్రభుత్వం ఉన్నా వాళ్ళ అరాచకాలు ఎక్కడా తగ్గలేదు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకేం అవ్వదు, మేము ఎవరిని పట్టుకోరు, వాళ్ళు ఏం చేయరనే విధానంతో ఉన్నారు. చాలా చాలా తప్పు. ప్రతి వాళ్ళు శిక్ష మీకు రూల్స్ రెగ్యులేషన్గా చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ లా అండ్ ఆర్డర్ ఎలాగైతే నడవాలో లా అండ్ ఆర్డర్ని పట్టుకొని శిక్ష ఎవరైతే కరెక్ట్గా నిర్ధారణ చేసి సాక్ష్యాలని తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తారు. ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి ఉంటుంది.